బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బుడమేరు గండి పూడ్చివేత పనులు కొనసాగుతున్నాయి. బుడమేరు నుంచి వరదను నిలువరించేందుకు ఆర్మీ, రాష్ట్ర అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటి వరకు మూడో గండి పూడ్చివేత పనులు 90% పూర్తయ్యాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. cm chandrababu కృషి ఫలించి ఇంకో 2 గంటల్లో బుడమేరు గండ్లు పూడిక పూర్తవుతుందని చెప్పారు. సింగ్నగర్ నుంచి vijayawada వెళ్లే వరదను 2 గంటలు నివారిస్తామన్నారు. నేటితో బుడమేరు వరద నుంచి vijayawada ప్రజలకు విముక్తి కల్పిస్తామని మంత్రి స్పష్టం చేశారు. విపత్తుతో వేలాది మంది పడుతున్న కష్టం ముందు తమ కష్టం చాలా చిన్నదని అన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి దగ్గర మూడో గండి పూడ్చివేత పనులు వేగంగా కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు నిన్న 40 మంది ఆర్మీ ఇంజనీర్ల బృందం బుడమేరుకు వచ్చింది. నిన్న తెల్లవారుజాము వరకు రెండో గండిని పూడ్చారు. మూడో గండి పూడ్చివేత పనులను మంత్రి నిమ్మల దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఈ గండ్లను పూడ్చితేనే బెజవాడ వరద ముప్పు నుంచి తేరుకుంటుంది. అందుకే యుద్ధ ప్రాతిపదికన పనులు కొనసాగిస్తున్నారు. దీని మీద మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, మూడో గండి పూడ్చిదాన్ని దాదాపుగా సమయం తీసుకున్నారు. ఇప్పుడు చాలా దగ్గరలోనే పూడ్చివేత పనులు జరుగుతున్నట్టు కనబడుతోంది. దీని మీద అప్డేట్ ఏంటి?
రహీం, ఇటీవల కురిసిన వర్షాల వల్ల బుడమేరు వాగుకు 3 చోట్ల గండి పడింది. బుడమేరు వాగుకు గండి పడటం వల్ల విజయవాడలోని చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధానంగా సింగ్నగర్ తో పాటు రాజరాజేశ్వరిపేట, పాయకాపురం, కండ్రిక, అయోధ్య నగర్ వంటి అనేక కాలనీలు కూడా జలమయమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బుడమేరు గండి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా వేగంగా స్పందించి బుడమేరు పడ్డటువంటి గండ్లను పూడ్చే పనులను చేపట్టింది. గత 3-4 రోజులుగా ఈ బుడమేరుకు పడ్డటువంటి గండ్లను పూడ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. ప్రధానంగా 3 చోట్ల గండ్లు పడ్డటువంటి నేపథ్యంలో ఇప్పటికే 2 చోట్ల పడ్డటువంటి గండ్లను పూడ్చివేయడం జరిగింది. మూడో గండిని పూడ్చేందుకు కూడా నిన్నటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. మరోవైపు ఆర్మీ అధికారులు కూడా ఈ మూడో గండిని పూడ్చే పనుల్లో నిన్నటి నుంచి నిమగ్నమై ఉన్నారు. ఈ పనులు కొంతవరకు ఫలించాయని చెప్పవచ్చు. దాదాపుగా 90% పనులు ఇప్పటికే పూర్తయినట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్నారు. మరో 2-3 గంటల్లో మొత్తం మూడో గండిని కూడా పూర్తి స్థాయిలో పూడ్చి వేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా బుడమేరు గండ్లు పట్టడం వల్లే విజయవాడలో చాలా ప్రాంతాలు జలమయమైనటువంటి నేపథ్యంలో ఇక నుంచి vijayawada వాసులకు బుడమేరు నుంచి వరద వచ్చే అవకాశం లేకుండా పటిష్టంగా చర్యలు తీసుకుంటున్నాము. vijayawada వాసులను ఈ బుడమేరు గండి నుంచి కూడా రక్షణ కల్పిస్తామని కూడా మంత్రి, జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా ఇటీవల కురిసిన వర్షాల నేపథ్యంలో బుడమేరు గండ్లు పట్టడం, కృష్ణానదికి వరదలతో ప్రజలు కొంత ఇబ్బంది పడ్డారు. ఇప్పుడిప్పుడే ఆ ఇబ్బందుల నుంచి తేరుకుంటూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే ప్రజలు కూడా సామాన్య పరిస్థితులు కూడా అక్కడ ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రహీం.
Right Ramesh, thank you for updates.